గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో వైజాగ్ రాబోతున్న గూగుల్ డేటా సెంటర్ గురించి ఏ రేంజ్లో డిబేట్ జరుగుతుందంటే, అపోజిషన్లో ఉన్న వాళ్ళు లేదంటే ప్రజెంట్ అధికారంలో ఉన్న పార్టీ అంటే పడని వాళ్ళు అది జనాలకి మంచి జరిగే విషయమైనా కూడా దాన్ని ఎలాగైనా సరే బ్యాడ్ చేసి నెగిటివిటీ తీసుకురావడానికి ఏ రేంజ్లో కంకణం కట్టుకొని అసలు ఇంత రాద్ధాంతం చేసే చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఒకడేమో ప్రెస్ మీట్ పెట్టి మరి అన్నీ తెలిసినట్టు డేటా సెంటర్ అనేది ఒక గుడౌన్ అని చెప్తున్నాడు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి గుడౌన్ కట్టేది ఎవడు? ఇంకొకడేమో దానివల్ల అసలుకి జాబ్సే రావు, దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి మాట్లాడతాడు. వీళ్ళందరినీ ఫాలో అయ్యే పిచ్చి బత్తాయిగాళ్ళేమో డేటా సెంటర్ పెట్టడం వల్ల అసలు ఆ ఎన్వైర్న్మెంట్ మొత్తం సర్వనాశనం అయిపోతుందని మాట్లాడుతున్నారు. ఒరే, అది కెమికల్ ఫ్యాక్టరీ కాదురా ఈ ఎన్వైర్న్మెంట్ మొత్తం నాశనం అయిపోవడానికి. ప్రపంచంలో అన్ని దేశాలు ఉంటే వాటన్నిటిని వదిలేసి మన ఇండియాలో ఇన్ని స్టేట్స్ ఉంటే వాటిని కూడా వదిలేసి ఆంధ్రాలో మన దగ్గర పెడుతున్నారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ మనకు రాలేదే అని చెప్పేసి పక్క స్టేట్ వాళ్ళు కుళ్ళుకొని ఏడుస్తున్నారా. అలాంటిది మీరు మన తెలుగు వాళ్ళు అయ్యుండి మన స్టేట్కి అంత పెద్ద ప్రాజెక్ట్ వస్తుంటే కేవలం అది వేరే పార్టీ వాడు తెస్తున్నాడని తెలుసుకొని దాన్ని ఈ రేంజ్లో రాద్ధాంతం చేసి నెగిటివిటీ చేయడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని అసలు ఏ చెప్పుతో కొట్టాలో నాకు అర్థం కావట్లేదు. ప్రజెంట్ అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నారు, లేదంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అది ఇక్కడ స్థాపించబడుతుంది అనేది సెకండరీ. ఎందుకంటే ఫైనల్గా జనాలకు మంచి జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కడు యాక్సెప్ట్ చేసి తీరాలి. ఇంటర్నెట్ అనేది నాకు ఎక్కడో గాల్లో నుంచి వస్తుందని నమ్మే మీలాంటి చదువులేని ఎదవలందరినీ చూస్తుంటే పొలిటీషియన్స్ కాళ్ళ కింద బతికే కుక్క బతుకులు ఎందుకురా బాబు మీకు ఈ బతుకులు అనిపిస్తుంది నాకు.